సరస్వతీ తిష్టతు. శ్రీమాత్రే నమః. ఈవేళ అండి ఒకళ్ళు అడిగారు, ఏం చేస్తున్నాడండి భగవంతుడు, ఇన్ని తప్పులు ఇన్ని నేరాలు జరుగుతుంటే చూస్తా ఊరుకుంటాడేంటండి? ఏ భగవంతుడు అన్నీ నేను చేస్తా, అంతా నా చేతిలోనే ఉందని అంటాడు, ఏం చేస్తున్నాడండి భగవంతుడు అని నన్ను ఒకళ్ళు ప్రశ్నించారండి. వాళ్ళకి నాకు తోచిన సమాధానం చెప్తున్నానండి. చూడండి, భగవంతుడు ఏదైనా చేయగలడు. కానీ ఒక ఉదాహరణ చూడండి, ఒక సర్ ఒక సర్కిల్ ఉందనుకోండి. ఒక సర్కిల్లో కీప్ లెఫ్ట్ అని అక్కడ రాసింది అనుకుందాం. ఈ విషయం పోలీస్ అధికారియే విధించాడు, కానీ నేను నియమించినదే కదా అని చెప్పి పోలీస్ అధికారి తాను మాత్రం కుడివైపు పోవటానికి వీలు కాదు కదా. కీప్ లెఫ్ట్ అంటే ఎడం వైపు అని రాస్తే ఏడు ఏడు పోలీసే రాశాడు కదా అని చెప్పేసి పోలీస్ అయినా దానిని అనుసరించాలి కానీ కుడివైపుకి వెళ్ళటానికి కుదరదు కదా. అట్లాగే మనం కూడా ఎడమ ప్రక్కనే పోవాలి అని పోలీసు అట్లాగే ప్రవర్తిస్తాడు. అదేవిధంగా భగవంతుడు తాను విధించిన నియమాలకు తాను కూడా అనుసరించాలి కదా. ఇప్పుడు మనం ఇట్లా ఉండాలి, ఎలా ఉండాలి, ఒక విత్తనం వేసాము, అది ఇన్నాటికి మొలకొస్తుంది, అది కాండంగా మారుతుంది, అది శాఖలుగా విభజిస్తుంది, ఇంతకాలానికి ఆకులు వస్తాయి, ఆ తర్వాత ఫలాలను ఇస్తాయి అనేది ఒక క్రియని ఒక నియమాన్ని పెట్టాడు కదా. అట్లా పెట్టకుండా మనం తొందరపడ్డాం కదా అంబే అనేసి విత్తనం వేయంగానే పండు వచ్చేస్తుందా? రాదు కదా. ఇది భగవంతుడు పెట్టిన నియమం. అలాగే కొన్నిసార్లు దుష్టులు ఎంత దుర్మార్గాలు చేస్తున్నప్పటికీ కూడా భగవంతుడు శాంతాన్ని వహించాల్సిందే, తప్పదు. కాలము, కర్మ, కారణం అన్ని కలిసి రావాలి. కర్తవ్యాలు కలిసి వచ్చేంత వరకు కూడా దృష్టి ఆ దుర్మార్గుడి మీదే పెట్టి ఉంచుతాడు. అందుకనే కదా వాడి పాపం పండాలి అని అంటూ ఉంటారు. అంత మాత్రం చేత భగవంతుడికి శక్తి లేదని, ఇంత దుర్మార్గాలు జరుగుతుంటే చూస్తూ ఉన్నాడని అనేక నిందలు వేస్తూ ఉంటారు. అలాగ భావించకూడదు కదా మనం. భగవంతుడు ఏమైనా చెయ్యవచ్చు, అది మనందరికీ తెలుసు. అయితే ఏమైనా చేయగలనని తాను అన్నీ కూడా చెయ్యుటకు వీలు కాదు కదా. ఎందుకంటే నియమానుసారంగానే ఉండాలి. ఇప్పుడు ఈ ఈ విత్తనము, చెట్టు, కాండము ఎలాగైతే ఒక నియమ ప్రకారం ఎలాగైతే వస్తుందో, మనిషి కర్మ ఫలితము అవన్నీ కూడా ఒక నియమానుసారంగానే చెయ్యాలి అని భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు. అయితే మనం ఆదర్శంగా ఉండాలి అని అంటే ముందు మనం ఆదర్శించి ఆ అందించాలి కదా. మనం మనం అట్లాగా ప్రయ ప్రయత్నపూర్వకంగా చేసి మనం ఆదర్శంగా నిలబడాలి. అలా కాకుండా నేను నియమించాను కదా, నేనే రాశాను కదా బోర్డు, కీప్ లెఫ్ట్ అని నేనే రాశాను, రాసింది నేను కాబట్టి నేను కుడివైపు నుంచి వెళ్తాను అంటే అప్పుడు నువ్వే చేయట్లేదు, మేమేంద్ర చేసేది అని అడుగుతారు. అట్లాగే భగవంతుడు కొన్ని నియమాలు, కాలము, కర్మము, కారణము, కర్తవ్యాలు అన్నీ ఉంటాయి. ఈ మూడు శాఖలు ఉంటాయి, నాలుగు శాఖలు ఉంటాయి. ఈ నాలుగు శాఖల్లో భగవంతుడు వేచి ఉంటాడు.
సరి టైం చూసుకుని ఉంటాడు. కర్మ ఎప్పుడెప్పుడు ఇద్దామా, వీడికి ఎప్పుడు బుద్ధి వస్తుందా అని చెప్పి వేచి ఉంటాడు, వేసేస్తాడు. అందుక అంత చేతం చేత కొంచెం టైం తీసుకొని బాగుపడటానికి, అరే నువ్వు బాగుపడరా, నువ్వు బాగుపడరా, నీకు ఇంకా టైం ఇస్తున్నాను అని మన మీద ప్రేమతో ఇస్తాడు. అది చాతకానితనం కాదు అనేది గ్రహించాలి దుర్మార్గులు ఎవరైనా సరే. అయితే ఇక్కడ చూడండి, ఒక డ్రిల్ మాస్టర్ ఉన్నాడండి. ఇంకో ఉదాహరణ చెప్తున్నాను. ఒక డ్రిల్ మాస్టర్ ఉన్నాడు. ఎలాగైతే తాను ఎక్సర్సైజులు చేసి పిల్లలకి చూపిస్తుంటాడో అదే విధంగా భగవంతుడు కూడా తన తాను చేసిన ప్రజలకు ఆదర్శాన్ని చూపుతూ ఉంటాడు. తాను చెయ్యాలి కదా ముందలా, అదే చేస్తాడు. అలా చేసి అందుకనే రామ రాముడిగా పుట్టి ఇదిగోరా ఇట్లా ఎన్ని కష్టాలు వచ్చినా ఇంత ధర్మంగా ఉండాలి అని చెప్పేసి కృష్ణుడిగా చెప్ కృష్ణుడిగా వచ్చాడు. అన్యాయాన్ని ఎలా అరి అరికట్టాలి, ఎంత దుర్మార్గం చేస్తున్నారో సంబంధికులు కానీ ప్రజలను కానీ అన్ని రకాలుగా ఎంతమంది దుర్గా దుర్మార్గులు సృష్టించాడో విలన్స్ని, వాళ్ళందరూ కూడా ఈ విధంగానే అనుభవిస్తారు అని చెప్పి దీంట్లో కొన్ని తెలివితేటలు ఉపయోగించాలని కృష్ణుడు అట్లా చేశాడు. అంటే ఏ కష్టానికి ఎలాగా మనం బయటపడాలి అనేది ఆయన చేసి మనకి చూపించాడు. అందుకనే ఆయన చెప్తున్నాడు, నా జీవితమే నా సందేశం అని చెప్తున్నాడండి భగవంతుడు. హరి ఓం.